Kitchen and Garden స్వాగతం అండి. ఈరోజు నేను మీకైతే రవ్వ కేసరి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ. దానికి కప్పున్నర షుగర్ పడుతుందండి, కప్పున్నర షుగరు, విలాచీలు అండి, యాలక్కాయలు, నెయ్యి ఒక 4 స్పూన్స్ అండి, అలాగే జీడిపప్పు, కిస్మిస్. నేను ఈ రవ్వ కేసరి ఎలా చేస్తున్నానంటే రోజు లిక్విడ్తో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదండి: బొంబాయి రవ్వ, పంచదార, యాలకులు, నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, అలాగే రోజ్ వాటర్ అండి. ముందుగా పొయ్యి మీద బాణీ పెట్టేసుకొని నెయ్యి వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఇవి తీసేద్దామండి. ఇవి వేగిపోయింది కదా, తీసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కప్పు బొంబాయి రవ్వ వేద్దామండి. ఇది కూడా కొంచెం దోరగా వేపేసుకోనండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వకి 3 కప్పులు వాటర్ వేద్దామండి. ఆ వాటర్ని ముందుగానే మరిగించుకోవాలన్నమాట. ఇలా ఒక గిన్నెలో పెట్టేసుకుని మరిగించానండి. ఇప్పుడు ఆ వాటర్ అందులోకి వేసేద్దాం. 3 కప్పులు వాటర్.
దీన్ని మెల్లగా గడ్డ కట్టకుండా కలుపుదామండి. ఇప్పుడైతే ఇందులోకి షుగర్ కూడా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. షుగర్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకొని కూడా వేసుకోవచ్చండి. కప్పున్నర పడుతుందండి కప్పు ఉప్మా రవ్వకి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి చేసుకోవటం. అయితే ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఎప్పుడు మీరు చేస్తూ ఉంటారు కదా, ఇలా రోజ్ వాటర్తో రోజ్ లిక్విడ్తో రెడీ తయారు చేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఇంకొక హాఫ్ కప్ అని చెప్పాను కదండి, ఇంకో హాఫ్ కప్ కూడా వేసేసుకుందాం. నేను ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఇది బాగా కలపాలండి. ఇలా కలిపేసుకుంటూ దగ్గరికి అవనివ్వాలండి, ఉండలు లేకుండా కలపాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. చాలామంది ఫుడ్ కలర్ యూజ్ చేస్తారు కదండి, నేను అలా కాకుండా న్యాచురల్గా రోజ్ వాటర్తో తయారు చేసిన రోజ్ సిరప్ వేస్తున్నాను ఫ్రెండ్స్. అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకొని మీకు ఒక రోజు చెప్తానండి. మొన్న నా ఛానల్లో రోజ్ వాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పానండి. ఈసారి రోజ్ సిరప్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, రోజ్ సిరప్ అనమాట. ఇది బయట దొరుకుతుంది, మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఇలా వేసేసానండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫుడ్ కలర్స్ కంటే ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా తయారు చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఇలా మనం తీసేసుకోవటం అనమాట. చల్లారిన తర్వాత తీసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ చూసారండి, వేడి వేడి చక్కటి టేస్టీ రోజ్ రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి.
చూసారా ఫ్రెండ్స్, వేడి వేడి రోజ్ రవ్వ కేసరి రెడీ అండి. ఫ్రెండ్స్, చాలా టేస్టీగా మంచి రుచికరమైన వేడి వేడి రవ్వ కేసరి, రోజ్ రవ్వ కేసరి రెడీ అండి.
చాలా సింపుల్ అండి చేసుకోవటం కూడా. మీరు చాలాసార్లు మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఉంటారు, కానీ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఆ గులాబీల ఫ్లేవర్తో చాలా టేస్టీగా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి, చేసి మీ పిల్లలకి పెట్టండి.
చాలా సింపుల్ కూడా చేసుకోవటం. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్.
మీరు కూడా తిని ఎలా ఉందో చెప్పండి. చాలా సింపుల్ అండి చేసుకోవటం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.